అధ్యక్షత వహించినటువంటి సభాధ్యక్షులు సోదరులు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఐతాబత్తుల ఆనందరావు గారికి, మరి ముఖ్య అతిథులు సహకార శాఖ మంత్రులు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పూర్వపు పార్టీ అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, మాజీ మంత్రివర్యులు నాకు అత్యంత డాక్టర్ గారు బాలయ్య గారితో పనిచేసాను. పనిచేయటం అంటే డాక్టర్ గారికి నాకు ఫాదర్ అండ్ సన్, తండ్రి కొడుకు సంబంధం అది ఎప్పుడు కూడాను. ఆయన నాకు ఇచ్చినంత ఇంపార్టెన్స్ అసలు నియోజకవర్గంలో ఎవరికీ ఉండేదేం కాదు. మేమే డిసైడ్ చేసేవాళ్ళం ఏదో ఏ విషయం అయినా సరే. బాలయ్య గారు వెంటనే దాన్ని ఓకే చేయటం, గో హెడ్ అని చెప్పేసి. నేను ఏ రోజు కూడా పదవి గురించి ఎప్పుడూ నేను అడగలేదు. డాక్టర్ గారు పదవిలో ఉంటే నేను పదవిలో ఉన్నట్టు, బాలయ్య గారు పదవిలో ఉంటే నేను పదవిలో ఉన్నట్టు, రామకృష్ణ గారు పదవిలో ఉంటే నేను పదవిలో ఉన్నట్టు అనే భావించే నేను ఏ రోజు పదవుల గురించి అడగలేదు. అవన్నీ అందరూ కూడా స్వామినాయుడికి ఏదో ఒకటి ఇవ్వాలి, సోమబాబుకి ఇవ్వాలి, రాత్రులు పగలు కష్టపడుతున్నాడు అని చెప్పి చెప్పడం, డాక్టర్ గారు ఒక మీటింగ్ వేసి నియోజకవర్గ మీటింగ్ వేస్తే ఏక నిర్ణయంతో ఏకవాక్యంతో నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి ఆవేళ నిర్ణయించడం జరిగింది. ఆ ఫంక్షన్కి మరి రామకృష్ణ గారు కానీ సత్యానందం గారు కానీ కొంతమంది ఇప్పుడు ఉన్నవాళ్ళు వచ్చారు. ఆ ఫంక్షన్ ఎలా జరిగింది, ఎంతమంది వచ్చారు, ఏంటనే విషయాలు మీకు బాగా తెలుసు. అయితే 2019లో మనం ఓడిపోయిన తర్వాత వేదిక మీద కేకేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడవలసి వస్తుంది ఏంటని చెప్పేసి నేను రామకృష్ణ గారి దగ్గర ఏదైనా పార్టీ పదవి ఉంటే చూడండి అని చెప్పేసి నేను అడిగితే వెంటనే రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి పిలిచి జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి స్వామినాయుడికి ఇవ్వు అని చెప్పడం, సుబ్రహ్మణ్యం గారు వెంటనే ఆనందరావు గారికి చెప్తే ఆనందరావు గారు 8 అవర్స్లో జిల్లాలో ఉన్నటువంటి 7 ఇన్ఛార్జ్, మరి అప్పుడు అచ్చెన్నాయుడు గారు చెప్పినటువంటి పనులు కానీ పార్టీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు తూచా తప్పకుండా ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుని ఇన్ఛార్జీలని మేము చాలా కష్టపడి పనిచేసాం. అప్పుడు సుబ్రహ్మణ్యం గారు రామచంద్రపురానికి ఇన్ఛార్జిగా ఉండేవారు. అంతే అదే నేను ఆవిడ కూడా చాలా కష్టపడి పార్టీ అప్పచెప్పినటువంటి పని చాలా సిన్సియర్గా చేసినటువంటి దానికి మరి నాకు అంత స్వేచ్ఛ ఇచ్చినందుకు సుబ్రహ్మణ్యం గారికి, అనంతకుమార్ గారికి కూడా నేను కృతజ్ఞత.